మ్మ్. హాయ్ చెప్పండి
Hi hi hi
హాయ్ it was
మ్మ్.
subscribers
నా మనవడు కరికుట్టోడు మహా ఆ, మళ్ళా యమ్మ నా మనమరాలు ఆ, డస్సీ అంటే డస్సీ అంటే ఏ, సొంత పేర్లు వీళ్ళు నా రా- రా- నాకు బిరిని తెలీదు
ముద్దు పేరు అంటే ముద్దు పేర్లు నిక్ నేమ్స్
నిక్ నేమ్స్ చెప్పండి మీరు ఏమేమి చదువుతున్నారు చెప్పండి
నేను ఫోర్త్ క్లాస్ నేను ట్రెండీ స్కూల్లో చదువుతున్నాను నాకు ఎయిట్ సబ్జెక్ట్స్ ఉంటాయి First one Hindi second one Telugu third one maths fourth one English fifth one social sixth science and మిగతా రెండు ఐటీ జీకే
నీకు
నాకు హాయ్ ఇట్ వాస్ నా నేను ఫోర్త్ క్లాసు నా నేను గ్లోబల్ స్కూల్లో చదువుతున్నాను మాకు ఎప్పుడు సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి maths English social Telugu maths social అంతే మాకు
ఉమ్. ఉమ్. ఆ, నువ్వు
హాయ్ సబ్స్క్రైబర్స్ నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను
ఉమ్.
నాకు సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి
ఉమ్.
ఒకటి హిందీ ఒకటి తెలుగు ఒకటి మ్యాథ్స్ ఒకటి జీకే ఒకటి IT ఒకటి ఇంగ్లీష్
జ్వరం వస్తుంది జ్వరం కూడా వస్తుంది హాయ్ అండి ఇలా హాలిడేస్ కదండి ఆ, వీళ్ళు హాలిడేస్కి వచ్చారు ఆ, ఆ, వాడు చూడు ఏదో చెప్తాడంట ఏమవుతాడు ఈయన సోల్జర్ అవుతాడంట పిస్తోల్ కావాలండి ఆయనకి చెప్పండి
నేను సో నేను సోదరు అవుతా
పిస్తావు
ఆ.
వీడు పోలీస్ అవుతాడు
అవునారా
పోలీస్ కాదు నేను టీచర్ అవుతాను నేను ఆస్ట్రాయిడ్ అవుతాను
కాదు
ఆ?
ఆస్ట్రాయిడ్ నేను టీచర్ అవుతాను అందరికీ పాఠాలు చెప్తాను
అమ్మాయా నేను స్పేస్కి వెళ్తాను.
అవునా
పెద్దయినాక రాకెట్ ఉంటుంది కదా లాంచ్ నేను స్పేస్కి వెళ్తా
నువ్వెందుకు నువ్వు సోల్జర్ ఎందుకు అవుతావు
అప్పుడు వేరే చెప్పినావయా నేను నా దేశాన్ని కాపాడుకుంటా
అవునా
అబ్బో
హ్మ్.
ఉమ్. అబ్బో లేదు అంతా మీరంతా ఏం కొనిస్తారు నాకే
నీకు హౌస్ అన్ని నువ్వు నువ్వేం అడిగినా మేము అది కొనిస్తాం మీరు ఏం అడిగినా అదే కొనిస్తాం
ఆ? మెల్లిగా చెప్పాలి అంత గట్టిగా చెప్తే వాళ్ళు భయపడతారు మన అమ్మమ్మకి మేము ఉమ్, అలా చెప్పండి
సారీ సబ్స్క్రైబర్స్ sorry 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 subscribers మీకు ఒక దండం
ఉమ్.
సారీ సబ్స్క్రైబర్స్
నా ఉమ్, చెప్పు ఉమ్.
నీకు ఒక చెప్పలా సీక్రెట్ నేను కామెడీ కామెడీ బాయ్ ఈడుగున ఈ ఊరికే ఈ ఈ అని చూపిస్తా అంటాడు ఇప్పుడు చూడు మా ఆ,
ఉమ్.
ఆ, అవునవును వీళ్ళిద్దరు ఇదిగోండి ఈ వీడు బా- వీళ్ళిద్దరు బావ మరదళ్ళు వీనికి చెల్లెలు అన్న చెల్లెళ్ళు ఉమ్, భలే అల్లారండి వీళ్ళు వీడియో చేయాలని చేస్తున్నారు ఇంకా నా మాట వినేలా లేరు వీళ్ళు ఓకేనా చూడండి డ్యాన్స్ ఆడుతున్నారు.
ఆర్తి చెల్లి వస్తుంది.
ఏం పాటలు అవి? ఏం పాటలు ఓకే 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 ఆ, ఇంకా ఆప్ చేద్దాం.